రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో ముప్పైవ తేదీ నుండి ఆరవ తేదీ వరకు ఎనిమిది రోజుల పాటు ఉగాది మరియు శ్రీరామ నవమి మహోత్సవాలు వైభవంగా నిర్వహించుటకు ఆలయ చైర్మన్ గెస్ట్ హౌస్ లో వేములవాడ రెవెన్యూ అధికారి రాజేశ్వరరావు ఆధ్వర్యంలో ఆలయ ఉద్యోగులు మరియు సంబంధిత ప్రభుత్వ అధికారులతో సమన్వయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీరామనవమి రోజున రాజన్న ఆలయంలో శ్రీ సీతారాముల కళ్యాణం అశేషంగా భక్తులు వచ్చే అవకాశం ఉన్నందున ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేయాలని గౌరవ ఆర్డీఓ గారు అధికారులకు సూచించారు. ఈ నేపథ్యంలో ఆలయ ఈవో కె వినోద్ మాట్లాడుతూ రామనవమికి వచ్చే భక్తులకు మంచినీటి సరఫరా మరియు క్యూ లైన్ లో ఏర్పాటు, పారిశుద్ధ్యపు పనులు, తాత్కాలిక మరుగుదొడ్లు, కళ్యాణ వేదిక లాంటి ఏర్పాట్లు నిర్వహించబడునని తెలిపారు. మహాశివరాత్రి జాతర ఏ విధంగానైతే అన్ని శాఖల సమన్వయంతో విజయవంతం చేశారో అదేవిధంగా శ్రీరామ నవమి రోజున కళ్యాణ మహోత్సవం అన్ని శాఖల అధికారుల సమన్వయంతో ఎటువంటి ఇబ్బందులు లేకుండా విజయవంతంగా నిర్వహించాలని ఈ సందర్భంగా ఆర్డీఓ సమావేశానికి హాజరైన వివిధ శాఖల అధికారులను కోరారు.
అక్కడ పులిహోర చేయడము, వాటర్ తాగిపోవడం, వాటర్ ఒకటి అది ఒకటి అరేంజ్ చేయండి సార్. ఎందుకంటే మినీ బస్సెస్ లాస్ట్ టైం రెండు అరేంజ్ చేసాం. మీరు చెప్తే మళ్ళీ మినీ బస్సెస్ రెండు ఉండి వాళ్ళ. ఇంకా అడిషనల్ కావాలంటే మాత్రం వేరే డిపోలో సెట్ చేస్తాం. అది మీరు
ఆల్రెడీ మాకు సండే మండే సండే
సండే ఒకటి ఉంటుంది, దాంతోపాటు.
తర్వాత నెక్స్ట్ సార్ ఈ ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చారు.
ఉంటుంది చూడండి. కొంచెం ఏదన్నా మనం చదువుకోవడానికి ఏదన్నా ఒక కాంట్రాక్టర్ వీళ్ళకి ఏదన్నా వీళ్ళ బడ్జెట్లో కానీ ఏమన్నా దొరుకుతారా? ఎందుకొరకంటే ఇది ఒక ఇంపార్టెంట్. అయితే మనం ప్రతిసారి వేస్తాం సార్, ఇప్పటి వరకు ఎటువంటి మనకి ఇన్సిడెంట్స్ ఏం జరగ మార్పు వీళ్ళకి ఏదైనా కొంత రెగ్యులర్ బడ్జెట్ ఏమైనా చేసుకోవడానికి అవకాశం ఉందా?
సార్ ఫైర్ బ్రిగేడ్ అంటే ఉంటుంది సార్, అది hyderabad నుంచే రావాల్సి వస్తుంది సార్.
hyderabad.
నేడు ఆర్డీఓ గారి ఆధ్వర్యంలో అన్ని డిపార్ట్మెంట్ల సమన్వయ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా విచ్చేసిన ఆర్డీఓ గారికి, ఆ తర్వాత ఇతర అధికారులందరికీ కూడా, జిల్లా అధికారులందరికీ కూడా మా యొక్క స్వాగతం, నమస్కారం తెలియజేసుకుంటున్నాము. ఈ యొక్క శ్రీరామనవమి ఉత్సవంలో మనకు ఏప్రిల్ ఉగాది నుంచి ఆరో తారీఖు ఏప్రిల్ వరకు జరుగుతాయి, ఎనిమిది రోజుల పాటుగా. ముఖ్యంగా మనకు భక్తులు ఎక్కువగా వచ్చేది మాత్రము శ్రీరామనవమి ఆరవ తారీఖు రోజు మాత్రమే భక్తులు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. లాస్ట్ టైం మనకు భక్తులు దాదాపుగా నలభై వేల మంది నుంచి యాభై వేల మంది వరకు రావడం జరిగింది. ఈసారి కూడా మనకు మొన్న శివ కళ్యాణోత్సవాన్ని కూడా అధిక ఎప్పుడు లేనంతగా అధిక సంఖ్యలో భక్తులు కూడా వచ్చారు. కాబట్టి ఈసారి శ్రీరామనవమి కూడా మనం ఒక యాభై వేల మంది వరకు భక్తులు హాజరవుతారని చెప్పి మేము అంచనా వేస్తున్నాము. దానికి తగ్గట్టుగానే మన యొక్క అన్ని ఒక ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయడానికి దేవస్థానం తరఫున ఇంజనీరింగ్ వింగ్ వాళ్ళు ఈ యొక్క క్యూ లైన్స్ కానీ, తర్వాత పెండాల్స్ కానీ, భక్తులకి మంచినీటి వసతి కానీ, ఫ్రూట్స్ కానీ, బటర్ మిల్క్ కానీ అన్ని వసతులు కూడా దేవస్థానం నుంచి మేము కల్పిస్తున్నాము. కాబట్టి ఈ యొక్క శ్రీరామనవమి అరేంజ్మెంట్స్ గురించి మన ఆర్డీఓ గారిని మీటింగ్ ప్రారంభించవలసిందిగా మనం చేస్తున్నాం.
లాస్ట్ టైం లాగానే ఎవ్రీ ఇయర్లో జరిగినట్టుగానే మీ మీ డిపార్ట్మెంట్స్లో ఎవరైనా కొత్త యూనిట్ ఆఫీసర్స్ ఉన్నా ఎవరెవరు ఎలా ఉన్నదనేది డిపార్ట్మెంట్ వైజ్గా చేస్తూ ఉంటారు. కాబట్టి మనకు ఎటువంటి ప్రశాంతంగా ఉన్న శివరాత్రి కూడా మన కలెక్టర్ గారి గైడెన్స్ ప్రకారం ఏ రకంగా ఇబ్బంది లేకుండా ఎట్లయితే అయిపోయిందో ఇది కూడా అంటే దాదాపుగా మనకు యాభై నుంచి అరవై వేల మంది ఈఓ గారు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. It's huge rush, ఎందుకొరకంటే మనకి ఇక్కడ కొంచెం కంజెస్టెడ్ ప్లేస్లో జరుగుతూ ఉంటుంది మనకు ప్రతిసారి. సరే, మనకి ఇంకా పూర్తి స్థాయిలో అన్నీ అందుబాటులోకి వచ్చిన తర్వాత కానీ మన పూర్తి స్థాయి స్థలాలు అవన్నీ ఇక మనకున్న పాత రోజుల నుంచి ఉన్న సాంప్రదాయ ప్రకారం మనం ఇక్కడ చేస్తున్నాం చేయడము. కాబట్టి కొంత అది ఉంటుంది. ఆ రోజు దర్శనాలు కూడా ఇక్కడ దేవుని కళ్యాణము, అక్కడ దర్శనము, ఇదంతా యాజ్ యూజువల్గా జరుగుతూ ఉంటుంది. అయితే దీంట్లో ఒక్కొక్క డిపార్ట్మెంట్ వారిగా లాస్ట్ టైం ఏ రకంగా అయితే అరేంజ్మెంట్స్ చేసినామో అదే పద్ధతిలో చేసుకోవాలి. ఎక్కడ కూడా చిన్న ల్యాబ్స్ అనేది ఉండకుండా చూసుకుంటే సరిపోతుంది. ఒకటి first medical and health.